మనం ప్ర ఈ హృదయాన్ని తెలుసుకోవాలని అంటున్నాడు కదా ప్రతి మనిషి ఈ హృదయాన్ని తెలుసుకోవాలి అని చెప్పి ఇక్కడ యముడు చెప్తున్నాడు అయితే ఈ హృదయాన్ని తెలుసుకోవ మామూలుగా దైనందిక భాషలో ఏమంటారంటే హృదయం అంటే గుండె అంటారు అవునా నీ నీకు హృదయం లేదా అంటారు గుండెకాయ అంటారు సరే ఎందుకు ఈ గుండెని మామూలుగా మన భౌతికమైనటువంటి గుండె ఎడమ వైపు ఉంటుంది కుడివైపు లేదు భౌతికమైనటువంటి గుండె మనందరికీ కూడా ఎడమ వైపు ఉంటుంది దీన్ని కూడా హృదయం అని ఎందుకంటారంటే ఇది కూడా ఈ హృదయం ఒక పని చేస్తూ ఉంటుంది ఎప్పుడు ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటుంది ఇచ్చిపుచ్చుకోవడం అంటే ఏంటి అదేం చేస్తుంది చెడుని తీసుకుని చెడుని పుచ్చుకొని మంచిని ఇస్తూ ఉంటుంది అంటే రక్తాన్ని చెడు రక్తాన్ని తనలోకి తీసుకుని దాన్ని శుద్ధి చేసి మళ్ళీ మంచి రక్తాన్ని పంచుతూ ఉంటుంది సో గుండె అందుకని దానిని కూడా గుండె అంటారు కానీ ఇక్కడ ఆధ్యాత్మిక మార్గంలో గుండె అనటం ఈ ఈ గుండె కాదు అంటే దీన్ని ఎందుకు గుండె అన్నారంటే ఎప్పుడు ఇచ్చిపుచ్చుకుంటుంది కాబట్టి దీనిని కూడా గుండె అని అన్నారు ఇక ఆధ్యాత్మిక మార్గంలో గుండె ఏమిటి ఇచ్చి పిచ్చు ఇచ్చిపుచ్చుకోవటం అంటే ఇప్పుడు చూడండి ఈ మనం మామూలుగా ఇదంతా కూడా ప్రపంచంలో కూడా ఇంతగా ఇన్ని రకాలుగా కనపడుతూ విశేషాలతో మనకి కనపడుతూ ఉంటుంది కదా కొన్ని సంవత్సరాలు అయ్యేటప్పటికి ఓ వంద సంవత్సరాలు అయ్యేటప్పుడు వంద నూట ఇరవై నూట ముప్పై సంవత్సరాలు అయ్యేటప్పటికి ఇదంతా కూడా మారిపోతుంది మనమంతా కూడా వెళ్ళిపోయి మళ్ళీ ఇంకో కొత్త వాళ్ళు వస్తారు ఈ ఈ ప్రపంచంలో అదిగో ఇప్పుడు ఆల్రెడీ ఇద్దరు పిల్లలు రావడానికి రెడీగా ఉన్నారు అక్కడ సో అంటే మనం వెళ్ళిపోతాం ఒక సమయం వచ్చేటప్పటికి అందరం వెళ్ళిపోయి ఇంకా కొత్త కొత్త జనరేషన్ వస్తుంది అంటే ఈ పాత వాళ్ళందరినీ ఈ పరమాత్మ తీసేసుకుంటాడు తీసేసుకుని వాళ్ళని మళ్ళీ కొత్తగా మార్చి మళ్ళీ ఇస్తూ ఉంటాడు ఏ విధంగా గుండెకాయ అయితే కనుక అదే మనం ఈశావాస ఉపనిషత్తులో సంభూతిం అసంభూతిం అన్నాడు ఇప్పుడు సంభవంగా కనిపించే వాళ్ళల్లో అసంభవమైనది కూడా ఉన్నది అసంభవమైనది కూడా ఉన్నదంటే ఇప్పుడు చూడండి మన అమ్మాయి ఒక అమ్మాయి ఇప్పుడు గర్భంతో ఉన్నది అంటే ఏంటి ఇంకా వాళ్ళు సంభవించాల భూలోకానికి ఇంకా వాళ్ళు రాల వాళ్ళు వాళ్ళు ఇంకా ఆమె గర్భవవాసానికి ప్రవేశించక ముందు కూడా వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఎక్కడో ఒకచోట మేము రావాలి రావాలని ప్రయత్నం చేస్తూ ఉంటే ఈ ఈ కుక్షిలోకి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు కొన్నాళ్ళు అయిన తర్వాత సంభవంగా ఇప్పుడు వాళ్ళు వాళ్ళ పేర్లు ఏమిటో వాళ్ళు ఎట్లా ఉంటారో వాళ్ళకి ఏ రూపం కలిగి ఉంటుందో మనకి తెలియదు కానీ వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క రూపం తెలుస్తుంది సో అట్లాగే ఇప్పుడు ఈ ప్రపంచం కనపడుతున్నటువంటి ప్రపంచము మొత్తము తీసుకొనబడుతుంది తీసుకు అంటే ప్రళయంలాగా మొత్తం అందరం మాయమైపోతాం మళ్ళీ తర్వాత ఇంకొక రూపంలో మనమంతా కూడా ప్రకాశవంతంగా వచ్చి మళ్ళీ వస్తూ ఉంటాం అన్నమాట సో ఆ విధంగా ఈ పరమాత్మని హృదయం అన్నారు పరమాత్మ ఎప్పుడు కూడా ప్రళయం అంటే ఇప్పుడు మన సృష్టి స్థితి లయం అంటాడు అతను సృష్టిస్తాడు వాటిని కొన్నాళ్ళు అట్లా అట్టి పెడతాడు అట్టి పెట్టి మళ్ళీ దాన్ని అంతా తీసేస్తాడు ఇప్పుడు మనం కూడా ఏం చేస్తాం పంట అయిపోగానే మొత్తం కోసేసి మొత్తం భూమిని దున్నిపారేస్తాం అదే కదా మొత్తం మొదట సృష్టిస్తున్నాం తర్వాత భూమినంతా దున్ని పారేసి అసలు ఆనవాళ్ళు లేకుండా ఎదురుకున్న గడ్డి మొత్తం తీసేసి గడ్డిని కూడా తగలబెట్టి పారేసేస్తారు తగలబెట్టేసి స్వచ్ఛమైన భూమి కింద మార్చి మళ్ళీ బీజాలు పెట్టి మళ్ళీ మొలకలుదండి అది మళ్ళీ సృష్టి అలాగే పరమాత్ముడు కూడా ఇప్పుడు ఉన్నవాళ్ళందరినీ తీసేస్తాడు చాలు ఎన్నాళ్ళు అనుభవిస్తారండి అనుభవ నువ్వు కేవలం అనుభవంలోనే ఉన్నావు కానీ నా నా గురించినటువంటి ప్రకాశాన్ని తెలుసుకోవట్లే కా చాలు పద నువ్వు పద ఇంకా యమలోకానికి పద అని నేను తీసుకెళ్ళిపోతాను తీసుకెళ్ళిపోయి మళ్ళీ కొత్త జనరేషన్ని తీసుకొస్తూ ఉంటాడు సో ఆ విధంగా ఆయన తీసుకుంటాడు ఇస్తాడు తీసుకుంటాడు ఇస్తాడు ఆ విధంగా కూడా పరమాత్మని హృదయం అంటారు ఇకపోతే హృదయం అంటే ఇంకొక అర్థం కూడా ఉంది ఏంటి పూర్ణమైనటువంటిది దాంట్లో నుంచి ఏమీ తీయలేము దాంట్లో ఏమీ పెట్టలేము ఇప్పుడు ఇందులో నుంచి ఏదైనా తీద్దామన్నా మనకి కుదరదు ఎందుకంటే తీసినా అది ఇంకో రకంగా మారి అక్కడే ఉంటుంది ఎక్కడికి పోదనమాట అట్లాగే దీంట్లో మనం మన సొంతంగా క్రియేట్ చేసింది ఏదో పెట్ట పెడుతున్నామని అనుకుంటున్నాం అక్కడున్న పంచభూతాలతోటే మనం అక్కడున్న ఖనిజాలతోటే మనం ఇది ఏర్పాటు చేస్తున్నాం కొన్నాళ్ళ ఇది మళ్ళీ అందులోకి కలిసిపోతుంది సో మనం మ్యాటర్ కెన్ నైదర్ బి క్రియేటెడ్ నా డెస్ట్రాయిడ్ దానిని మనం తీసుకో దాన్ని మనం సృష్టించలేము దానిని పూర్తిగా నాశనము చేయలేము ఆ విధంగా ఇట్లా సరే అయితే ఈ హృదయాన్ని ఇతనేమంటున్నాడు ఇతను ఏమంటున్నాడు సుఖ దుఃఖాలకు అతీతుడు తెలుసుకున్న ఎవడైతే ఈ ఆత్మను యోగం ద్వారా తెలుసుకుంటాడో వాడు అతీతుడు అతీతుడవుతాడు వాడు మాత్రమే నిజమైనటువంటి మనిషి అన్నట్టుగా ఇక్కడ చెప్తున్నాడు అయితే ఇప్పుడు మనం మనందరికీ కూడా మీ అందరికీ కూడా ఇప్పుడు మనకి ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ కూడా పర్ఫెక్ట్గా మానవ శరీరాలు ఇవ్వబడ్డాయి అవునా మీ అందరికీ మానవ ఈ మానవ శరీరము యొక్క విలువ ఎంతమందికి తెలుసు ఎవరికి తెలియదు ఇది ఎంత గొప్పదో ఎవ్వళ్ళకి తెలియదు అని అంటే ఇక్కడ శాస్త్రం చెప్తుంది అనమాట ఎట్లా సపోజ్ ఒక పెద్ద మనం ఒక చేతిలో పట్టేంత డైమండ్ డైమండ్ అంటే ఎందుకు తెలియలేదో కూడా మనం చెప్తున్నాం అనమాట వజ్రం డైమండ్ అంటే ఒక వజ్రం ఆ వజ్రము యొక్క విలువ దాన్ని దాన్ని చూడంగానే అది ఎంత మట్టితో కప్పబడి ఉన్నప్పటికీ దాన్ని చూడ అది మామూలుగా ఏదో మట్టి ముద్ద ఏదో తడుకుబెడుకు రాయి అని మనం అనుకుంటాం ఒక కంసాలకి మాత్రమే అంటే ఆ వజ్ర వజ్రాల వ్యాపారికి మాత్రమే అది వజ్రము ఆ వజ్రానికి అంత విలువ ఉంది అని వాడికి తెలుస్తుంది మనలాంటి వాళ్ళకి ఆ వజ్రం దొరికిందనుకో వజ్రం దొరికినా కానీ అది వజ్రం కాదని ఏదో రంగురాయేనని అవతలికి వెళ్ళిపోతాం అదే వజ్రాల వ్యాపారికి దొరికిందనుకో వాడు తీసుకుంటాడు దాన్ని భద్రపరుస్తాడు దానివల్ల దానికి దానికి మంచి ఒక మర్యాద ఇస్తాడు మర్యాద ఇచ్చి దాన్ని ఒక ఆభరణంగా చేస్తాడు దాని యొక్క విలువని పొందుతాడు విలువని పొంది దానివల్ల అత్యంత ఆనందాన్ని పొందుతాడు అవునా అట్లాగే ఒక మంచి మామూలుగా ఒకడు కార్పెంటర్ ఉన్నాడు అనుకోండి కార్పెంటర్ అంటే వాడిని ఏమంటాం మనం వడ్రంగివాడు ఉన్నాడు వడ్రంగివాడికి ఒక మంచి ఒక చెట్టు ఒక మన దాన్ని ఏమంటారు కొన్ని గట్టి చెట్లు ఉంటాయి తుమ్మ చెట్టు తుమ్మ చెక్కలు తర్వాత అంటే మద్ది ఇట్లాంటి గొప్ప గొప్ప చెట్లు ఉంటాయి ఆ చెట్టు యొక్క చెక్క దొరకగానే వాడికి ఒక విధమైన ఆనందం కలుగుతుంది దీంతో నేను ఇవన్నీ తయారు చేయొచ్చు కదా అని చెప్పి వాడి దృష్టిలోకి ఒకటి వచ్చేస్తుంది వచ్చేసి ఆ చెట్టుని ఎట్లయినా వాడు కాపాడుకుని దానిని దాంతోటి కావలసినటువంటి అంటే దాని యొక్క విలువ వాడికి తెలుస్తుంది అదే మనలాంటి వాడు మద్ది చెట్టును చూసినా ఏమీ లేదు మా లేకపోతే టేకు చెట్టును చూసినా ఏమీ లేదు ఏ చెట్టును చూసినా మన అది ఎందుకంటే మన దృష్టి అటు లేదు సో నీ దృష్టి అటు లేనప్పుడు అది ఎంత విలువైనదైనప్పటికీ కూడా అది మనకి ఏ విధమైన ఆనందాన్ని సమకూర్చలేదు అని చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను ఇది ఒకటి చెప్పి ఆపుతాను అట్లాగే ఒక బంగారు వాడున్నాడు ఉన్నాడు బంగారు వాడికి ఏంటి అంటే కంసారి వాడున్నాడు ఉన్నాడు వాడికి కూడా బంగారపు ముద్దని ఎంత ఎంత మురికితో కూడినటువంటి బంగారం అయినా వాడికి ఖచ్చితంగా అది బంగారం అని తెలుస్తుంది దానివల్ల ఎన్ని రకాల లాభాలు ఉన్నాయో వాడికి తెలుస్తుంది అదే ఒక పసిపిల్ల వైష్ణవి లాంటి దానికి ఆ బంగారపు ముద్ద చేతికి చేతికిచ్చాక అది కాసేపు అటు ఇటు చూస్తుంది ఆడుతుంది అవసరం పారేస్తుంది దానికి తెలియదు కదా దాంట్లో ఉండేటటువంటి విలువ అట్లాగే సో మనిషి కూడా ఇంత అద్భుతమైనటువంటి మానవ శరీరం తన చేతిలో పెట్టినప్పటికీ ఏవేవో దొ ఏదో దొరకలేదని ఏదో పొందలేదని ఏదో ఇంకా నేను సాధించలేదని అన అనేటటువంటి దుఃఖ దీంతో అసలైన అసలైనది ఏది సాధించాలో అది సాధించకుండా ఎందుకంటే ఈ ఈ విలువైనది అసలు మళ్ళీ రాదు అని తెలుసుకున్నవాడు దీనిని ఈ శరీరాన్నే వాడుకుని దీంతో పరమాత్మ దగ్గరికి వెళ్ళిపోతాడు ఇది పర్వాలే పోతే పోయింది అని కదా చచ్చిపోతున్నారు ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళందరూ అట్లాగే చచ్చిపోతున్నారు కదా అంటే దీని యొక్క విలువ తెలియక ఇది అనంతమైనటువంటి అంతము లేనటువంటి విలువ కలిగినటువంటి మానవ శరీరం అని మనం తెలుసుకోలేక ఏం చేస్తున్నామంటే ఈ శరీరాన్ని వృధా చేసుకుని దైనందికమైనటువంటి జీవితాల కోసం జీవితాన్ని కోసం ఈ మానవ శరీరాన్ని వెచ్చించి దానిని దానికోసమే వృధా చేస్తున్నాడు సో అట్లా వృధా ఎవడైతే అంటే వాడు ఎందుకట్లా వృధా చేస్తాడు మూడు విషయాలు వాడికి ఎప్పుడూ అడ్డంకుగా వస్తూ ఉండటం వల్ల వాడు ఇట్లా వృధా చేస్తున్నాడు అవి ఏంటి అంటే మలము ఆవరణ తర్వాత ఇంకోటి ఏంటంటే విక్షేపము మలము ఆవరణ విక్షేపము ఈ ఈ విషయాలు ఎందుకు ఇట్లా మానవ శరీరాన్ని ప్రతివాడు వృధా చేసుకుంటున్నాడో అనేటటువంటి విషయము ప్రతి మనిషి మూడు విషయాలతోటి బాధపడుతున్నాడు ఏంటంటే మలము విక్షేపణ ఆవరణ ఈ మూడిటితోటి బాధపడి ఈ అత్యంత గొప్పదైనటువంటి విలువైనటువంటి దుర్లభమైనటువంటి మళ్ళీ మళ్ళీ దొరకనటువంటి ఈ మానవ శరీరాన్ని వృధాపరుచుకుంటున్నాడు సో అవేంటో రేపు చూద్దాం